భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం నియంతృత్వ ధోరణి వ్యవహరిస్తుందని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి బీజేపీ అనుసరిస్తున్న విధానాలపై విమర్శలు చేశారు.
కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేసి కుట్ర పన్నుతోందని, దీనిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ ఛార్జిషీట్ వేయటం జరిగిందని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో ప్రతిపక్షం లేకుండా ఉండేలా మోడీ చేస్తున్న కుట్ర దేశానికి మంచిది కాదని అన్నారు. ఇదే సందర్భంలో ద్వారకా శ్రీనివాస్ను పట్టణ ఉపాధ్యక్షుడిగా నియమిస్తూ డాక్టర్ చందు సాంబశివుడు ప్రకటించారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు Ponnuru Nagasurya Sasidhararao, vice president Dwaraka Srinivasarao, Penugonda Sivakumar, Bullaiah, Steven Babu తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి సారథ్యంలో BJP and NDA coalition government మన దేశంలో ప్రతిపక్షం ఉండకూడదు, నియంతృత్వ ధోరణిలో నియంత అయితే బాగుంటుంది అనే విధంగా వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది మాకు. ఒక ప్రజాస్వామ్యానికి బలమైన ప్రతిపక్షం is essential, చాలా అవసరం. అప్పుడే ప్రజాస్వామ్యం నిండు నూరేళ్ళు ఉండగలుగుతుంది. కానీ దానికి విరుద్ధంగా మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన కాడి నుంచి ప్రధాన ప్రతిపక్షం, దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటిది, దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా నామరూపాలు లేకుండా చెయ్యాలి, that is Congress ముక్త భారత్ అని ఆయనే పెట్టాడు, ఏది ఒక స్లోగను అనేటువంటి తలంపుతో, అనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉన్నాడు. అంటే ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది, అంతే బలంగాని. నువ్వు ఎంత కిందకు నొక్కాలంటే ఒకసారి కొంచెం ఆగొచ్చు, ఇప్పుడు కూడా 100లోకి వచ్చాము, ఇంకొక 100 వచ్చినాయి అంటే నువ్వు ఇంటికి జారాల్సింది, ఇంటికి వెళ్ళిపోవాల్సింది. నువ్వు ఆ తర్వాత బీజేపీలో కూడా ఏం ప్రజాస్వామ్యం ఒకసారి ఆలోచించుకోండి. అందరికేమో అద్వానీ గారికి మిగతా వాళ్ళందరికన్నా 70 ఏళ్ళు తిండికి వెళ్ళాలి, ఈయన ఎన్ని ఏళ్ళు వచ్చినా ఆయన ప్రధానమంత్రి ఉండాలి. ఇది కూడా ఆయనకి, ఆయన బీజేపీ నాయకులు ఎంతోమంది ప్రధానమంత్రులు నాయకులు ఉన్నారు, ప్రధానమంత్రి చేశారు, ఆ ప్రతిపక్ష నాయకులు చేశారు. కానీ ఈ రకం పోకడి దేశానికి మంచిది కాదని చెప్పేసి.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన tenali నియోజకవర్గం అధ్యక్షులైనటువంటి ఇన్ఛార్జి గారైనటువంటి డాక్టర్ చందు సాంబశివుడు గారు, అదేవిధంగా tenali టౌన్ ప్రెసిడెంట్ గారైనటువంటి పొన్నూరు శశి గారు, వీరిద్దరూ కూడా నన్ను tenali పట్టణానికి వైస్ ప్రెసిడెంట్గా నియమించారు. అందుకు నేను వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
డాక్టర్ మన సాంబశివుడు గారు, శశి గారు వారి యొక్క అడుగుజాడల్లోనూ నడుచుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం జరగకోకుండా ఇంకా మంచి మైలేజ్ వచ్చే విధంగా నేను కృషి చేస్తానని ఇందు మూలకంగా.